ఈరోజు గొప్ప ధ్యానశిడి స్వాతంత్ర సమరయోధుడు నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారి నూట ఇరవై ఎనిమిదవ జయంతి ఈ సందర్భంగా మన స్వామి వివేకానంద సేవాశ్రమంలో ఈ యొక్క జయంతి ఉత్సవాన్ని మనం ఘనంగా జరుపుకుంటున్నాం ఆ మహానుభావుని మీరు స్ఫూర్తిగా తీసుకోవాలి అందువలన ఆయన స్వాతంత్ర పోరాటంలో అలిపరైన పోరాటం చేశాడు ఆజాద్ హిందూ ఫౌజ్ అయ్యే సైన్యాన్ని ఏర్పాటు చేసి బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా ఆయన ఒక సైన్యాన్ని నడిపి స్వాతంత్ర సమర వ్యోధులలో అగ్రగామేసిన మహానుభావుడు నేతాజీ సుభాష్ చంద్రబోస్ వీరందరూ చిన్నతనం నుంచి బాగా ధైర్య సాహసాలు కూడా అలవాటు చేసుకుని మీరు కూడా దేశం కోసం మీరు కూడా పోరాటం చేయాలి బానిస యొక్క సంఖ్య నుండి ఆయన ఇంట్ చేసిన మహానుభావుడు నేతా సుభాష్ చంద్రబోస్ రంగాస్తం గురించి బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించి మన భారతీయుల కోసం చేచ్చావారి ప్రాధించినటువంటి మహానుభావుడు నేతాజుభాష్ సుభాష్ చంద్రబోస్ మీ విద్యతో పాటు ఆ మహానుభావుని పెద్ద చదువుకొని మీరు కూడా ఆయన పూర్తిగా తీసుకొని విద్యాభ్యాసం చేయాలి అందులో దండం పెట్టి వరుసగా కూర్చు దండం పెట్టి అడుగుచు